AMBEDKAR కోనసీమ జిల్లా AMALAPURAM నియోజకవర్గం సూరసేన యానములో సూరసేన యానం బీచ్ వాలీబాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు మనం ఒక గొప్ప ఈ బీచ్ వాలీబాల్ ఈవెంట్ని ఏర్పాటు చేసి చాలా దిగ్విజయంగా నిర్వర్తించుకున్నాం. దీని ఉద్దేశం అంతా ఒకటే, చంద్రబాబు నాయుడు గారు సంపదను సృష్టించడానికి ఇటీవలే టూరిజం పరిశ్రమగా గుర్తించారు. దాంట్లో భాగంగా AMBEDKAR కోనసీమ జిల్లా అంటే అందాల జిల్లా, టూరిజానికి ఆస్కారం ఉన్న జిల్లా. కాబట్టి కోనసీమ అందాలని అంటే బీచ్లు కానీ, నదీ తీరాలు కానీ, నదీ దీవులు కానీ, కొబ్బరి చెట్లు కానీ ప్రపంచం అంతా చూడాలా. ప్రపంచవ్యాప్తంగా ఈ ప్రాంతాల్ని మనం వెలుగులోకి తీసుకొస్తే తద్వారాగా ప్రపంచ యాత్రికులు AMBEDKAR కోనసీమ జిల్లాకు రావాలా, సూరసాని యానం బీచ్కి రావాలా. ఈ సూరసాని యానం బీచ్ ని ఆంధ్ర గోవా స్థాయిలో అభివృద్ధి చేయాలా. దాంట్లో భాగంగా ఈరోజు అందరము కూడా ఇందులో పాల్గొన్నాం. వేలాది మంది ఎలాంటి పబ్లిసిటీ లేకుండా కేవలం మూడు రోజుల్లో వేలాది మంది సామాన్యులు, సామాన్య మహిళలు వచ్చి కూర్చుని మ్యాచ్ని ఆద్యంతం తిలకించి పులకరించిపోయి మరి మరో సంక్రాంతి రాకుండానే సంక్రాంతిలాగా ఈవేళ అందరూ ఈవేళ ఈ యొక్క దాన్ని ఆస్వాదించారంటే ఇది చాలా చాలా సంతోషం.
పైకి పెట్టరా మెగానే, పైకి పెట్టు. చాలు.
అందుకే నేను AMALAPURAM శాసనసభ్యుడిగా ఇది మొదటి ప్రయత్నం. వచ్చే సంవత్సరం దీన్ని ఇంకా భారీ స్థాయిలో పెంచి ప్రతి సంవత్సరము ఈ బీచ్లో బీచ్ వాలీబాల్ జరగాల. దీనికి జిల్లా యంత్రాంగం కానీ, జిల్లాలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు కానీ, పార్టీ పెద్దలు కానీ అందరూ సహకరించి చంద్రబాబు గారు ఏదైతే సంపద సృష్టించాలనుకుంటున్నారో దానికి.